దళితున్నా, దళితుడి నుంచి వచ్చాను, సామాన్య దళితుల కుటుంబం నుంచి వచ్చానన్నా.
చెప్పమ్మా.
ఎస్సీ కార్పొరేషన్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీలు చేశారు, లోన్లు ఇప్పించారు, అలానే ఇరవై మూడు ప్రత్యేక పథకాలు ఇప్పించారన్న. ఈ పథకాలన్నీ జగనన్న అన్ని రద్దు చేశారు. రద్దు చేసి కూడా మాకు చాలా బాగా చేశాడన్న. ఏం చేశాడంటే మాస్క్ లేదని కిరణ్ని పోలీసులు కొట్టి చంపేశారన్న.
అవును
అలానే మాస్క్ ఉంది అని కూడా
అవును
సుబ్రహ్మణ్యంని చంపేశారన్న.
అవును.
మద్యం తాగి అది బాగాలేదని వీడియో తీసి పెట్టిన ఓం ప్రతాప్ని వీడియో తీశాడని శవంగా మార్చేశారన్న. ఇవన్నీ ఈ శవాలు మీరు కూడా మీ ప్రభుత్వం వచ్చాక కూడా శవాన్ని పంపిస్తారా లేకపోతే పథకాలను ఇస్తారన్న మీ ప్రభుత్వంలో?
తమ్ముడు, ఓం ప్రతాప్ని చంపింది ఎవరో తెలుసా? పాపాల మిథున్ రెడ్డి, సన్న పాపాల పెద్దిరెడ్డి. పుంగనూరు కాన్స్టిట్యున్సీలో పుంగనూరు కాన్స్టిట్యున్సీలో అతన్ని చంపేశారు. ఇంతకాదు, వాళ్ళ పార్టీకి చెందిన అనంతబాబు గంజాయి మత్తులో అతని దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అతి కిరాతకం కొట్టి చంపేశాడు. శవాన్ని డోర్ డెలివరీ చేశాడు. ఆ అనంతబాబుకి ముఖ్యమంత్రి ఇచ్చిన కానుక ఏంటో తెలుసా తల్లి? ఎమ్మెల్సీ పదవి. సభ పెట్టుకుంటే అనంతబాబుని పక్కన కూర్చోబెడతారు. ఏకంగా బస్ యాత్ర జరిగితే అనంతబాబుని పక్కనే కూర్చోబెట్టుకుంటాడు. ఆ కుటుంబాలకి న్యాయం చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో ఆ కుటుంబాలకి న్యాయం చేస్తామని మేనిఫెస్టోలో పెట్టాం. ఆ హామీకి మీ lokesh కట్టుబడి ఉన్నాడు. తమ్ముడు మైక్ ఏదమ్మా? అక్కడ నుంచున్న బ్లాక్ షర్ట్
అతనికి మైక్ ఇవ్వండి,
వెనకాల ఇవ్వాలి మైక్. తమ్ముడు వెనకాల ఇవ్వాలి అన్నా, వెనకాల పంపించాలి వెనక్కి. దయచేసి మైక్ ఎరగొట్టద్దండి, అందరు లాగుతున్నారు మైక్. ఆ తమ్ముడు చెప్పు తమ్ముడు.
మాట్లాడండి బ్రదర్.
ఇస్తున్నా ఇస్తున్నా
ముందుగా ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం
తాత, ఇది యువగళం, మీరు ఆగండి. చెప్పు తమ్ముడు, ఏం పడుతుంది?
వినిపిస్తుందా?
ఎస్, లౌడ్ అండ్ క్లియర్ చెప్పు.
ముందుగా ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, అభిమానులకి వందనం, అభివందనం.
మళ్ళీ మా మా జన సైనికులకి
ఇక్కడ ఇక్కడ మెయిన్ గా జనసేనకి, బీజేపీకి, బీజేపీ కార్యకర్తలకు కూడా వందనం, అభివందనం. జనసేన కార్యకర్తలకి వందనం, అభివందనం. ఇక్కడ ఉన్న ప్రధాన సమస్య అన్నమయ్య డామ్. అన్నమయ్య డామ్ కొట్టుకొని పోయింది. అన్నమయ్య డామ్ కోసం ఇక్కడున్న రైతాంగం మొత్తం ఐదు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు వరకే అన్నమయ్య డామ్ కట్టిన పాపాన్ని పోలేదు. కంకర తోలి చిన్న చిన్న సెట్లు కొట్టి బిల్లు క్లెయిమ్ చేసుకొని సైలెంట్ గా ఉన్నారు. అలాగే ఇక్కడ ఇంకొక ప్రధానమైన సమస్య అరటి అరటి పండించే రైతులు, నిమ్మ పండించే రైతులు ఎక్కువ. వాళ్ళకి సడన్ గా రేట్లు తగ్గించడం వల్ల చాలా రైతులు చాలా నష్టపోతున్నారు. ఈవెన్ గిట్టుబాటు ధర కూడా రావట్లేదు. దీనికి ఏదైనా కోల్డ్ స్టోరేజ్ ఈ సరౌండింగ్ లో నిర్మించి రైతులు కనీసం నష్టపోకుండా అసలైనా తెచ్చుకునే విధంగా మీరు సహకరించవలసిందిగా కోరుతున్నాం. కష్టకాలాల్లో అసలు వచ్చిన కనీసం రైతులు బాగుపడతారు. అలాగే ఇంకొకటి, కరెంటు నిరంతరాయంగా బ్రేక్ డౌన్లు ఇచ్చి నైట్ ఇస్తున్నారు, కంటిన్యూగా నైన్ అవర్స్ ఇవ్వట్లేదు. అది ఇంకొక ప్రాబ్లం. ఆడ ఆడవారు కూడా ఇక్కడ వ్యవసాయం చేస్తున్నారు. వాళ్ళు నైట్ టైము చేలోకి వెళ్ళడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీరు దయ ఉంచి మార్నింగ్ టైం తొమ్మిది గంటలకు కరెంటు ఇస్తే మన ప్రభుత్వం తరపున ఎంతో మంది బాగుపడతారు. అలాగే ఇంకొక ఇంకొక మా ఊరి ప్రధాన సమస్య సార్, గుండాలపల్లి కొండ ఉంది. ఈ కొండ కోసం ఐదు సంవత్సరాలుగా పోరాడుతున్నాం. ఐదు సంవత్సరాలుగా మన గుండాలపల్లి ప్రజలందరం పోరాడుతున్నాం. ఈ రోజు వరకే కొండ సమస్య తీరలేదు. ఆర్టీఓ ఆఫీసులకు వెళ్ళాం, కలెక్టర్ ఆఫీసులకు వెళ్ళాం, ఎంఆర్ఓ ఆఫీసులకు వెళ్ళాం. అన్ని ఎన్ని తిరిగినా ఆ కొండను కబ్జా చేసి మళ్ళీ వేరే వాళ్ళు ఆక్రమిస్తున్నారు సార్. దాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకొని మన ప్రభుత్వం వచ్చాక ఖచ్చితంగా మన ప్రభుత్వాన్ని గెలిపిస్తాం రాజంపేటలో. మీరు ఆ కొండ పంచాయతీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్. జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం.
జై TDP.
అరటి అరటిని పెద్ద ఎత్తున ప్రోత్సహించింది తెలుగుదేశం పార్టీ. అరటే కాకుండా అరటి కాకుండా ఖర్జూరకాయ కానీ అన్నీ ఆనాడు మేము పెద్ద ఎత్తున ప్రోత్సహించాం. ప్రభుత్వం పైన ఉన్న పవిత్రమైన బాధ్యత ధరలు తగ్గినప్పుడు రైతులు ఆదుకుంటాం. ఇది ప్రభుత్వం సరిగా చేయట్లేదు. దానివల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఆనాడు గిట్టుబాటు ధర కానీ ఎన్ని అందించాం. ఈ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. గిట్టుబాటు ధర అందిస్తాం, రైతుల్ని ఆదుకునే బాధ్యత తీసుకుంటాం. కోల్డ్ స్టోరేజ్లే కూడా, కోల్డ్ స్టోరేజ్లే కాదు, రైపనింగ్ ఛాంబర్స్ కూడా ఏర్పాటు చేయాలి. అది కార్పొరేషన్ ద్వారా కార్పొరేషన్ ద్వారా నిధులు కేటాయించి మీలాంటి యంగ్స్టర్స్ ని ప్రోత్సహిస్తాం ఆంటర్ప్రినర్స్ గా. మీరు అక్కడ ఈ కోల్డ్ స్టోరేజ్ రైపనింగ్ ఛాంబర్స్ ఏర్పాటు చేయొచ్చు, రైతులకి మీరు అందించవచ్చు. ఆ విధానమే అమలు చేస్తాం. రెండోది, అన్నమయ్య డ్యామ్ అసలు ఎందుకు కొట్టుకుపోయింది? ఇసుక దొబ్బి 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 పోయింది. ఇసుక ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ట్రాక్టర్ ఇసుక వెయ్యి రూపాయలు, ఇప్పుడు అదే ట్రాక్టర్ ఇసుక ఐదు వేల నుంచి ఏడు వేల రూపాయలు పెరిగింది. ఒక్క ఇసుకలోనే జగన్మోహన్ రెడ్డి గారు రోజుకి ఎంత సంపాదిస్తున్నారు తెలుసా? మూడు కోట్ల రూపాయలు. సంవత్సరానికి తొంభై కోట్ల రూపాయలు, క్షమించాలి, నెలకి తొంభై కోట్ల రూపాయలు, సంవత్సరానికి వెయ్యి ఎనభై కోట్ల రూపాయలు. అడ్డగోలుగా ఇసుక ఇసుకలో డబ్బులు దొబ్బేస్తున్నారు.
దానివల్ల డ్యామ్ ఈరోజు కొట్టుకుపోయింది. ముప్పై ఎనిమిది కుటుంబాలు, ముప్పై ఎనిమిది మంది చనిపోయారు. ఆ కుటుంబాలను ఆదుకుంటానని ఆనాడు బిల్డప్ బాబు వచ్చి బిల్డప్ ఇచ్చారు. ఒక్కరు కూడా నష్టపరిహారం అందజేయాల, ఒక్కరు కూడా ఇల్లు కట్టలా. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో ఆ కుటుంబాలకి న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. రెండోది, అన్నమయ్య డ్యామ్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసి నీళ్లు నిలబెట్టే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. Thank you తమ్ముడు.
రైట్
చెల్లి చెప్పమ్మా.
అన్న నమస్తే.
ఇస్తా, నెక్స్ట్ మీకు ఇస్తా.
అన్న నమస్తే అన్న, నా పేరు ప్రసన్న.
నమస్తే చెల్లి, చెప్పమ్మా.
అసెంబ్లీలో మహిళల కోసం దిశ గురించి మాట్లాడుతూ గన్ను కంటే ముందు జగన్ ముందు వస్తానని చెప్పాడు కదా. మరి ఈ రోజు మేము కాలేజ్కి వెళ్ళి ఈవినింగ్ ఇంటికి తిరిగి రావాలంటే ఎటు చూసినా కూడా డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు, ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళు కనిపిస్తున్నారు మాకు. బయటికి వెళ్ళాలంటేనే భయం వేస్తుందన్న.
చెప్పమ్మా.
సో మీరు వస్తే మరి ఇప్పుడు గన్ ఎక్కడైంది, జగన్ ఎక్కడున్నాడు, దిశ ఏమైందన్నా? సో మీరు వస్తే ఈ ప్రాబ్లం ఏ విధంగా సాల్వ్ చేస్తారు చెప్పండి.
అమ్మా, జగన్ తుస్తుస్ గన్ తల్లి, నొక్కితే నీళ్లు బయటకు వస్తుంది తల్లి. ఐదు సంవత్సరాల్లో ముప్పై ఒక వేల మంది మహిళలు గల్లంతారు.
అవునన్నా.
థర్టీ వన్ థౌసండ్ ఉమెన్ ఎక్కడున్నారో తెలీదు. కొత్త కొత్త చట్టాలు తీసుకొచ్చారంటారు. ఒక్క చట్టం ద్వారా ఒక్కరికి శిక్ష పడల. ఆ దిశ చట్టం అనేది లేదు. కేంద్ర ప్రభుత్వం తిరిగి మళ్ళీ ఆ చట్టం పంపించేసింది. దీనికి శాంటిటీ లేదు, ఎలా అమలు చేయాలని. కానీ ముఖ్యమంత్రి గారు ఏనాడు పట్టించుకోలేదు తల్లి. అమ్మ, ఒక మహిళ హోంమంత్రి గారు ఉన్నారు, కానీ మహిళలు ఇబ్బంది ఎదుర్కొంటే ఆమె ఏనాడు స్పందించలే. గుంటూరు జిల్లాలో ఒక దళిత మహిళ రమ్యని అతి కిరాతకంగా కుర్రాడు చంపేస్తే నేను వెళ్ళి ఆ కుటుంబానికి అండగా నిలబడే తల్లి. మొదటిసారి నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళింది ఆ ఇష్యూలో. నన్ను పట్టుకెళ్లారు తల్లి. గంజాయి పెరిగింది, మద్యం పెరిగింది. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత మేము తీసుకుంటా తల్లి. గంజాయి వల్ల ఒక తరం తరం నాశనం అవుతుంది తల్లి. అలా జరగకూడదు, మేము చూసుకుంటాం. రెండోది, చంద్రబాబు గారిని చూస్తే రౌడీలకి, దొంగలకి, ఈ ఎర్రచందనం స్మగ్లర్స్ కి భయం తల్లి. బాబు గారు అంటే సిబిఎన్ అంటే ఒక బ్రాండ్. ఇంకెంత తల్లి, ఒక నెల మన ప్రభుత్వం వస్తుంది. ఈ రౌడీ షీటర్లు, ఈ గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఐదర భారతదేశం వదిలి వెళ్ళాలా, లేదంటే జైల్లో ఉండాలా, రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది. అది చేసే బాధ్యత మీ lokesh తీసుకుంటాడు. Thank you.
Right sir, కూర్చో సార్.
ఇస్తా ఇస్తా తమ్ముడు. నెక్స్ట్ నెక్స్ట్ మీకే ఇస్తాను. చెప్పండి
lokesh గారు, ఇటు పక్క నుంచి కూడా చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంది. విత్ your permission, లేదంటే పైకెక్కేలా ఉన్నారు.
చెప్పండి, ఇవ్వండి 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 మైక్.
మీ పర్మిషన్ తోటి. ఎస్.